నేను ఎన్టీ రామారావు గారి సినిమాల పరంగా నేను అంటే పౌరాణిక సినిమాలు ఇవన్నీ నాకు ఆయన చాలా బ్రహ్మాండంగా చేస్తాడు, ఇవన్నీ ఉన్నాయనుకోండి. అందగాడు, అంత అందగాడు మరొకళ్ళు లేరు అనేది అందరికీ తెలిసింది.
హ్మ్.
శోభన్ బాబు రాకముందు ఆయనే అందగాడి కింద లెక్క కదా.
హ్మ్.
సో అది చేసేవాడు. కానీ బట్ మనం సినిమాల బిజినెస్లో అంత ఇది లేదు. నేను అందులో బ్యూరో చీఫ్గా రాజకీయాలు అసలు సినిమాలు చూడటానికి టైం కూడా ఉండేది కదా నాకు రిపోర్టింగ్లో.
అవును. హ్మ్.
బట్ ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను I started observing అండి.
ఓకే.
చేసినప్పుడు అప్పుడు అప్పుడు మేము వచ్చేటప్పుడు కాంగ్రెస్ కల్చరు, కాంగ్రెస్ పాలిటిక్స్కి అలవాటు పడిపోయి ఉన్నాం మేము బాగా హైదరాబాద్లో.
హ్మ్.
అంటే అట్లా ఉండేదంటే రాత్రి పదకొండున్నర పన్నెండింటి వరకు నడుస్తుండే గ్రూప్ రాజకీయాలు మీటింగ్లు అవన్నీ.
అదే.
పొద్దున్న పదిన్నర పదకొండింటికి కానీ మేము వర్క్ చేయడం మొదలు పెట్టేవాళ్ళం కదా. హైదరాబాద్ కూడా అట్టగే వర్క్ చేసేది యాక్చువల్గా, అంత లేట్గా చేసేవాళ్ళు అనమాట.
హ్మ్.
సో చలి కూడా ఎక్కువ ఉండేది అప్పట్లో అనిపించేది మరి. సో అట్లాంటిది ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మొత్తం మారిపోయిందండి. ఫంక్షన్, గవర్నమెంట్ ఫంక్షన్ మారిపోయింది, పాలిటిక్స్ మారిపోయినాయి.
Okay.
No liquor parties, no dinners, nothing. Culture complete మారిపోయిందండి.
హ్మ్.
వాళ్ళల్లో వాళ్ళు ఎవరు చూసుకోతే ప్రెస్ని పిలవటం చేయటం, లేకపోతే అక్కడ డ్రింక్ పార్టీలు ఇవ్వటం, అది లేవు, అసలు ఏమి లేవండి. ఎప్పుడన్నా ఎన్టీ రామారావు గారు సందర్భం వస్తే ఇంటికి పిలిచేవాడు, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ పెట్టేవాడు.
మీరు మొదటిసారిగా ఎప్పుడు కలిసారు ఆయన్ని?
ఆయన్ని ఎయిటీ టూలో ఫస్ట్ కలిశాను నేను.
హుహు.
ఎయిటీ టూలో అదే రామకృష్ణ స్టూడియోలో March twenty first or twenty second first కలిశాను.
స్టూడియోలో. హుహు.
అంతకుముందు అంటే సినిమాల్లో చూడటం మనకేం పని, మనకేం పని అంటే నాకు అసలు సంబంధం లేదు, పరిచయం లేదు, మనకేం సంబంధం సినిమా వాళ్ళతోటి.
బట్ పరిచయం లేదు. హ్మ్. అదే అదే.
అంటే సినిమా సెక్షన్ వేరే ఉండేది ఆంధ్రజ్యోతిలో, వెరీ స్ట్రాంగ్గా ఉండేది ఆంధ్రజ్యోతిలో.
అవును. హ్మ్.
ఎందుకంటే సినిమా ఈవెన్కి కేఎల్ఎన్ ప్రసాద్ గారికి అక్కడ ఇది ఉండేది కదా, పెద్ద సినిమా కంపెనీ ఉండేది, లక్ష్మీ ఫిలిమ్స్.
అవును. అవును.
లక్ష్మీ ఫిలిమ్స్ పెద్ద డిస్ట్రిబ్యూటర్.
పైగా పెద్ద పెద్ద యాడ్‌లొచ్చేయి.
ఆంధ్రజ్యోతిలో ఫుల్ పేజ్ యాడ్లు వచ్చాయి.
అవును.
అందువల్ల బాగా అవినాభావ సంబంధం ఉండేది ఆంధ్రజ్యోతికి. అందువల్ల మనకి సినిమాలతో మనకేమైనా పెద్ద బ్యూరో ఉండేది, మోహన్ కుమార్ వాళ్ళంతా సీనియర్ రిపోర్టర్లు ఉండేవాళ్ళు, వాళ్ళు చూసుకునేవాళ్ళు, మనకేం సంబంధం లేదు, వాళ్ళు ఎప్పుడు వచ్చారో ఎప్పుడు పోతారో మన సంబంధం.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఆయన పార్టీలోకి వస్తాడని వచ్చిన తర్వాత ఆయన అంజయ్య గారి క్యాబినెట్ ప్రమాణ స్వీకారాలు, భవనం వెంకట్రామ క్యాబినెట్ ప్రమాణ స్వీకారానికి వచ్చి ఆయన వచ్చాడు రాజ్భవన్కి.
ఓకే.
అప్పటి నుంచి ఆయన మీద మనకు దృష్టి పెరిగింది.
ఆహా!
సో ఈయన ఏదో చేయబోతున్నాడు, రాజకీయాలు చేయబోతున్నాడు అని ఆయన మరి ఎట్ట కాంటే
మీ మోహన్ కుమార్ గారు ఏం చెప్పలేదండి అప్పుడు?
వాళ్ళకి ఏ తెలియదు, ఎవరికి తెలియదండి.
హ్మ్.
ఆయన ఏం మాట్లాడలేదు, ఎక్కడేం మాట్లాడలేదు. బట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక సోర్స్ మనకి, ఆయన అల్లుడు కదా, ఆయనకి ఉండేది. ఆయనకు లాస్ట్లో కాంగ్రెస్లో కొన్ని అవమానాలు జరిగినాయి ఆయనకి. నువ్వు నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, మీ మామ దగ్గరికి వెళ్ళు అని అనేవాళ్ళు, ఇట్లా ఇట్లా రకరకాలుగా వెనక నుంచి మాట్లాడేవాళ్ళు. అటు మంచి ఇంటర్వ్యూలు ఇవ్వకుండా ఈయన ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు, కొంచెం అట్లా చాలా సఫర్ అయ్యాడు ఆయన లాస్ట్లో.
ఆహా! ఓకే. హ్మ్.
సో అందుకని ఆయనకి why not ఉండే మంచిదే కదా పెడితే అనే ఫీలింగ్లో ఉన్నాడు ఆయన, బయటకు చెప్పుకోలేడు. కానీ సరే ఆన్ రికార్డ్ ఏం జరిగినా బ్యాక్ బిహైండ్ మనకు తెలుసు.
అదే. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నేను అడిగాను చంద్రబాబు నాయుడు గారిని రెండు నెలల ముందు, ఈ జరగడానికి ముందు, ఏమంటే మీరన్నా ఒక ఇంటర్వ్యూ ఇప్పించకూడదు మాకు ఎన్టీ రామారావు గారితో,
హుహు.
హ్మ్.
ఏం జరుగుతుంది అసలు మాకేం తెలియట్లేదంటే అంటే ఇంటర్వ్యూ కావాలా చూద్దాంలే అన్నాడు. మేము ఆ రోజు యాక్చువల్గా అంటే మేమందరం ఒక చీఫ్ రిపోర్టర్స్ సండే అది మధ్యాహ్నం పూట ఒక ద్రాక్ష తోటకి పిలిచారు లంచ్కి మమ్మల్ని.
ఓకే. హుహు.
ద్రాక్ష తోటలో అప్పుడు బాగుండేవి, ఇప్పుడులాగా అప్పుడు ఎక్కువ ఉండేవి.
హ్మ్. ఓకే.
ద్రాక్ష తోటకి ఒక కాంగ్రెస్ లీడరే, కాంగ్రెస్ లీడర్లు ఇలాంటివి చేస్తుండేవాళ్ళు.
హుహు.
డిన్నర్ ఎక్కడ లంచ్ డిన్నర్ నాకు ద్రాక్ష తోట ఉందండి చూద్దాం రండి, మీరు రారు కదా ఇప్పుడు రా పోదాం రండి అంటే సరే వెళ్ళాం మేము.
అదే.
సండే కదా వెళ్ళాం. వెళ్తే అక్కడ కూర్చున్నాము. ద్రాక్ష తోట కింద ఏరియా గుత్తులు గిత్తులు బ్రహ్మాండంగా ఉందని కాసేపు ఎంజాయ్ చేసాం, భోజనాలు చేసాం. అరౌండ్ టూ థర్టీ త్రీకి వచ్చేసామండి. త్రీ ప్రాంతాల్లో నేను సెక్రటరియట్ ఎదురుగా మా ఆఫీస్ ఉంది కదా, నేను అక్కడ దిగిపోయా కారు దిగిపోయి ఎవరితో కారు మంది కాదు, ఎవరితో అప్పుడు ఎవరి కార్లు గిర్లు ఎవరు రిపోర్ట్ చీఫ్ రిపోర్టర్లు కూడా స్కూటర్లే.
హ్మ్. ఓకే. అవును.
అప్పుడు ఒక హిందూ ప్రసాద్ గారికే కారు ఉండేది.
హుహు.
సో దిగిపోయి నేను ఆఫీస్కి వచ్చాను. ఆఫీస్కి వస్తే ఆ రోజు ఒకళ్ళిద్దరు రిపోర్టర్లు ఉన్నారు, ఎక్కువ మంది సండే కదా ఎక్కువ మంది.
హ్మ్.
నా టేబుల్ మీద స్లిప్ పెట్టి ఉంది.
ఓకే.
ఏ టేబుల్ మీద పెట్టి ఉందంటే N T Ramarao press conference Ramakrishna స్టూడియోలో ఫైవ్ థర్టీ అనే ఉంది.
ఓకే.
ఫైవ్ థర్టీ ఏంటి ఎన్టీ రామారావు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏంటి ఇదేంటో సడన్గా జరిగింది, ఎవరు మనకి ఎవరు ఇండికేషన్ కూడా లేదు, సడన్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ఏంటంటే వచ్చి వెంటనే నేను హిందూ ప్రసాద్గా ఆయన బేగంపేటలో ఆఫీస్ అయింది.
ఓకే.
సో ఆయన ఫోన్ చేశాను నేను, అంటే మేము ఇద్దరు ఎక్కువ కలిసి తిరుగుతుండేవాళ్ళం. ఆయన ఫోన్ చేస్తే అవునండి నేను కూడా ఇప్పుడే చూస్తున్నానండి పోదామండి, ఇట్స్ ఏంటో చాలా ఇంపార్టెంట్ ఇది డెసిషన్ అండి అని. అప్పుడు సండే సండే యూజువల్గా ఎవరు వర్క్ చేయరు, బట్ ఆయన చీఫ్ రిపోర్టర్లు, బట్ ఆయన కూడా బయలుదేరి వచ్చారు. అందరం కలిసి వెళ్ళాం రామకృష్ణ.
హ్మ్.
థియేటర్ ఉంది, ఆ థియేటర్లో మేము కూర్చున్నాం. అప్పుడు యుఎన్ఐ తరఫున శంకర్ మన శోభా శంకర్ గారు ఒక ఆమె యుఎన్ఐలో పనిచేసే తర్వాత హిందుస్థాన్ టైమ్స్ ఢిల్లీలో పనిచేసింది, తమిళియన్ యాక్చువల్గా ఆమె చేసి.
ఓకే. ఓకే.
ఆమె ఎందుకు చెప్తున్నానంటే మేమంతా ఐదుగురు మగవాళ్ళు ఉన్నా ఆమె ఒక్కతే లేడీ ఉండేది. ఆమె అసలు అలా చూస్తూ కూర్చుంది. ఆయన మెట్లు దిగి ఆ పక్కన రూమ్ ఉంది కదా, రూమ్ అటు తిరిగి హాల్లోకి వెళ్ళి వచ్చాడనమాట. మేము అలా కూర్చున్న జ మన జయకృష్ణ గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టాడు. సరే ఏదో పక్కన ఉండే కేక్ ఒకటి ఏదో ఒకటి సమోసా ఒకటి పెట్టాడు, ఏదో పెట్టాడు. తర్వాత ఆయన దిగి వచ్చాడు. అది చూసి తెల్ల డ్రెస్ వేసుకున్నాడు, చెప్పులు గిప్పులు అంతా పెట్టుకొని వేసుకుని లాల్చి దొరబాబులాగా దిగి వచ్చాడు. మన ఏ చేతిలో కాగితాలు పట్టుకొని వచ్చి కూర్చున్నాడు. మేమంతా ఇట్లా కూర్చున్నాము, ఆయన ఇక్కడ కూర్చున్నాడు. That was the first appearance మనకి ఎన్టీ రామారావు గారిది.
ఆహా!
చూసాం, దగ్గర నుంచి చూసాం, అందరం అలా ముందే కాదేగా చూసాము. ఆమె అయితే అలా చూస్తుండిపోయింది. సో ఆయన ఒక నవ్వు నవ్వాడు, తమాషాగా నవ్వుతాడు కదా ఆయన, అలా నవ్వు నవ్వాడు. తర్వాత చెప్పండి అన్నాడు. ఏంటి అని చెప్పండి అంటే ఆయన చెప్పుకొచ్చాడు. నేను మీకు తెలుసు, నేను నాకు తెలుగు ప్రజలు ఎంత ఇచ్చారో అంటే మీకు చెప్పింది కదా చెప్పాడు.
అదే.
నేను అందుకని ఈ నాకు ఇంత చేసినటువంటి తెలుగు ప్రజలకి నేను ఏదో సేవ చేయని ఇంతకుముందు నేను ఒకటి రెండు సందర్భాల్లో కూడా చేశాను. ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు, నేను షష్ఠి పూర్తి దగ్గరకు షష్ఠి ఇయర్కి వచ్చినాయి కాబట్టి తర్వాత నేను ఏదో ఒకటి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. సో నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలనేది నేను మీకు మళ్ళీ చెప్తాను. ఇప్పుడు వాళ్ళ వరకైతే నా ఇంటెన్షన్ అయితే చెప్తున్నాను, ఏ రూపంలో చేస్తాననేది నేను మళ్ళీ చెప్తా, ఇప్పుడు నన్ను ఏం అడగండి మీరు అన్నాడు.
హ్మ్. హుహు.
సరేనండి మంచిదండి నమస్కారం పెట్టి వచ్చేసాం.
ఓకే.
ఇంకంతకన్నా ఏం చేస్తాం, ఏదో అడిగాం కానీ బట్ ఏముంది అడగటానికి ఆయన్ని, మీరు అంటే మీ కుటుంబానికి ఆస్తులు ఇవ్వటం అంటే ఏంటండి అని అడిగాం.
అదే అదే. హ్మ్.
అవునండి, తండ్రిగా నా బాధ్యత కదా, నా కుటుంబం మరి పిల్లలందరికీ నేను వదిలేసి నేను వెళ్ళిపోయాను అని వాళ్ళు నన్ను తిట్టుకోకూడదు కదా, అందుకని నేను వాళ్ళంతా జీవితాన్ని నాకున్నదాని వరకు వాళ్ళందరికీ నేను అప్పగించాను.
హ్మ్.
తండ్రిగా నా బాధ్యత వదులుకున్నాను. సినిమాలు మానేస్తున్నాను, ఇంతటితోటి ఉన్న సినిమాలు పూర్తి చేస్తాను, నేను ఇంకా చేయను, కొత్త సినిమాలు ఒప్పుకోను.
హ్మ్.
సో నాకు నేను పూర్తిగా ఈ ప్రజా జీవితానికి అంకితం అవుదాం అనుకుంటున్నాను. ఏ రూపం అనేది మళ్ళీ చెప్తా మీకు చెప్తాను.
అదే.
అయిపోయింది ఆ రోజు.
హ్మ్.
సో నెక్స్ట్ డే వచ్చేటప్పటికి ఊరంతా ఏమైంది, ఎన్టీ రామారావు ప్రెస్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ ఆఫీస్ గాంధీ భవన్ నుంచి ఏంది ఎన్టీ రామారావు ప్రెస్ కాన్ఫరెన్స్ అది ఇది అనేది అంతా ఇది ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళతో ఎక్కువ కాంటాక్ట్స్ ఉండే మనకి అప్పట్లో.
అదే.
సో చెప్పిండారు. తర్వాత బయట నుంచి కూడా కొంచెం రాష్ట్రం అంతా కూడా కొంచెం సంచలనం వచ్చింది, ఏంటి ఎన్టీ రామారావు ఏం చెప్పారు, పార్టీ అనౌన్స్ చేయాలి అదే.
హ్మ్.
అలాంటి వారం తిరగకుండా మళ్ళీ వచ్చాడు ఇరవై తొమ్మిదో తారీఖు, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది పొద్దున్నే దిగాడు, పదింటికి ఏమో దిగాడు, తొమ్మిదింటికి పదింటికి దిగాడు. డైరెక్ట్గా భాస్కర్ గారి ఇంటికి వెళ్ళాడు. అక్కడ మీటింగ్ పెట్టుకున్నారు వాళ్ళంతా. అప్పటికి వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి మీటింగ్ పెట్టుకున్నారు. అక్కడి నుంచి గాంధీ ఎమ్మెల్యే కొత్త ఎమ్మెల్యే న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ పక్కనే వచ్చి గా ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో పెట్టి మీటింగ్ పెట్టాడు.
హ్మ్. అక్కడే బాసర గారొచ్చారండి అప్పుడు?
ఎవరు లేరు అక్కడే, సోలో,
ఆయనొక్కడే. ఆ!
సమస్య లేదు. ఇక పక్కన ఎక్కడ ఉన్నారే మేము గమనించలేదు.
హుహు.
బట్ జనం అటు అటు వేల మంది అయిపోయారు.
ఓకే. హ్మ్.
అదేదో హాల్లో మీటింగ్ అనుకుంటే అది బయటకు వచ్చి లాన్లోకి వచ్చి పెట్టేశారు.
ఓకే.
అలాగే పెట్టేటికి ఓ కేరింతలు కేరింతలు అంటే ఇదేంట్రా కొత్తగా ఉందనుకున్నాం. తర్వాత ఆయన నిజాం కాలేజీ గ్రౌండ్లో మీటింగ్ పెట్టాడండి. ఎందుకంటే హైదరాబాద్లో హిందీ యాక్టర్లు హిందీ సినిమాలకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది. ఆ చిక్కడపల్లి ఆ ఏరియాలో ఉన్న థియేటర్లోనే తెలుగు సినిమాలు ఎక్కువ ఆడేవి.
హ్మ్.
ఈవెన్ ఆయన ఉన్న ఇందులో కూడా ఎప్పుడూ హిందీ సినిమా ఆడేది, ఏది ఎన్టీఆర్ ఎస్టేట్స్లో కూడా రామకృష్ణాదేవి ఒక దాంట్లో హిందీ సినిమా ఆడుతుంది.
అవును.
అట్లా హిందీ ఇన్ఫ్లుయెన్స్ హిందీ యాక్టర్స్ ఎక్కువ ఉండేది అప్పటికి ఇంకా. సో ఈయన ఈయన ప్రొసెషన్ పెట్టాడు, జనం వస్తారా ఎవరు వస్తారా అనుకునే, ఎంతమంది వస్తారా అని అనుకునేవాళ్ళం మేము.
హ్మ్. ఓకే.
సో మేము ఐబిడ్స్ నుంచి బయలుదేరి నిజాం కాలేజ్ దగ్గరే కదా, బట్ ఆశ్చర్యంగా జనం వచ్చారండి బాగా.
అవును. హ్మ్.
జుట్టు జనం చెట్టు కేరింతలు కొట్టడం మొదలుపెట్టారు.
ఇప్పుడు మీడియా ఇంత లేకపోయినా కానీ అవి చూడండి.
తెలుగు యాక్టర్లకు కూడా ఇంత ఉందని మేము రాసాం అప్పుడు. తెలుగు యాక్టర్లకి ఇంత ప్రాపర్టీ హైదరాబాద్లో ఉందని మనకు తెలియదు వచ్చేవాళ్ళు.
అదే.